అలా రామానుజుల వారి భిక్షాటన సమయంలోనే తిరుప్పావై అనుసంధానం చేసుకున్నారు. వారికి తిరుప్పావై జీయరని బిరుదు. అలా వారు మధ్యాహ్నం భిక్ష చేసే సమయంలో, భిక్షాటన చేసే సమయంలో మనం మన పవిత్ర ద్రవ్యాన్ని పవిత్రం చేసుకుంటూ ఆ భిక్షలో కార్యక్రమంలో మనం కూడా పాల్గొందాం. ఇవాళ సిటీ చూడటానికి పోవద్దు, ఇక్కడే ఉందాం. ఎక్కడెక్కడ రూములు ఉన్నా మధ్యాహ్నం కూడా ఇలాగే కూర్చుందాం. మధ్యాహ్నం కూడా ఒక గంట సాపాటు సమయం, పూర్ణాహుతి సమయం మినహాయించి మళ్ళీ ఇక్కడికి వచ్చి డిసిప్లిన్గా కూర్చున్నాం. పక్కన ఎవరితో మాట్లాడకుండా కూర్చున్నాం. ఇందాక నేను మొదటి 10 నిమిషాలు గట్టిగా మాట్లాడకండి మాట్లాడకండి అని అరవాల్సి వచ్చింది. కానీ స్వామివారి శ్రీసూక్తి మహిమ, వారు మాట్లాడిన తర్వాత అందరు కామైపోయారు. ఇప్పుడు మీరు మాట్లాడండి అన్నా మనిషికి 10,000 ఇస్తాం మాట్లాడమన్నా ఎవరు మాట్లాడాలి లేరు. ఇది అదృష్టం. పెద్దలు కూడా సంతోషంగా మంచిగా శ్రీసూక్తి సాగిస్తారు.
మేషేస్మిన్ అతులే మూలే గోదాపుర్యాం సుధీవరః శ్రీవత్సాన్వయ సంజాతః రఘునాథాఖ్యదేశికః. మేషేస్మిన్ అతులే మూలే గోదాపుర్యాం సుధీవరః శ్రీవత్సాన్వయ సంజాతః రఘునాథాఖ్యదేశికః. పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి అష్టాక్షరి రామానుజ జీయస్వామి వారి పాదారవిందములలో, అలాగే వేదికపై వేంచేస్తున్నటువంటి ఉభయ వేదాంత ప్రవర్తకులైనటువంటి మహానుభావులు భాగవతోత్తముల పాదారవిందములలో సాష్టాంగ ప్రణామాలు ఆచరిస్తూ, ఈరోజు ఇక్కడ ఈ కర్నూలు పట్టణంలో ఆవిర్భవించినటువంటి గోదా రంగనాథుల యొక్క సన్నిధి రఘునాథాచార్య స్వామి వారు విద్వాంసులైనటువంటి వారందరికీ కూడా తెలిసినటువంటి వ్యక్తి. వారి యొక్క గ్రంథముల ద్వారా ఇప్పటికీ వైష్ణవ సంప్రదాయంలో ఉన్నటువంటి వారందరికీ కూడా చిరపరిచితమైనటువంటి మహనీయులు. మనం ఈ రోజుల్లో అటువంటి గొప్ప విద్వాంసుల్ని కేవలం జ్ఞానము విద్వత్తే కాకుండా అనుష్ఠానమును కలిగినటువంటి వ్యక్తుల్ని చూడడం అనేటువంటిది చాలా కష్టం.
మన సంప్రదాయంలో మన పెద్దలంతా కూడా చెప్తూ ఉంటారు, జ్ఞానం అనుష్ఠానమివై నన్నాహవై ఉడయనాన గురువు ఎడైందక్కాల్ అని మనవాళ మహామునులు ఉపదేశ రత్నమాలలో చెప్తారు. మనకంటూ సద్గతి కలగడానికి వేరే అనుష్ఠానములు సాధనములు ఏం అవసరం లేదు. సదాచార్యుల యొక్క పాదారవిందములను ఆశ్రయిస్తే చాలు, ఆ సదాచార్యుల యొక్క మహిమ వల్లనే మనకు సద్గతి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని పెద్దలు చెప్తూ ఉంటారు. అటువంటి ఒక సదాచార్య స్థానంలో ఉన్నటువంటి మహనీయులు రఘునాథాచార్య స్వామి వారు. ఒకప్పుడు ఈ వైష్ణవ సంప్రదాయంలో ఉండేటువంటి మహనీయులుగా చెప్పేటువంటి వారిలో వేదాంత దేశికులని, ప్రతివాది భయంకర అಣ್ಣన్నని, ఎరుంబియప్ప అని, ఇంకా అంతకు పూర్వం వెళితే శ్రీవత్సాంక మిశ్రులు అని, ఇలాగ ఎంతో మందిని పెద్దలు చెప్తూ ఉంటే అటువంటి వారందరినీ చూడలేదు అనేటువంటి ఒక కొరత రఘునాథాచార్య స్వామి వారిని సేవిస్తే మనకు పోతుంది.